టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పొన్నం ప్రభాకర్ గారు మరియు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేడిపల్లి, భీమారం మండలాల హథ్ సే హథ్ జోడో అభియాన్ కార్యక్రమంలో భాగంగా మేడిపల్లి మండల కేంద్రంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీని ఉద్దేశం, ఈ నెల జనవరి 26 నాడు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారిలో మొదలుపెట్టినట్టు కాశ్మీర్ వరకు పాదయాత్ర ముగుస్తుంది కాబట్టి, అదే రోజు రేవంత్ రెడ్డి గారి యాత్ర ఫర్ చేంజ్ అనేది పాదయాత్ర స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఈ రాహుల్ గాంధీ గారు చేపట్టిన భారత్ జోడో యాత్ర గురించి కానీ, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇంతకుముందు చేసిన ప్రజలకు సేవ చేసినటువంటి కార్యక్రమాలు కానీ, రాబో కాలంలో ప్రజలకు మేము ఏం చేయబోతామనే విషయాల్ని కానీ, ఇప్పుడు జరుగుతున్న ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని బీజేపీ, టీఆర్ఎస్ ప్రభుత్వాలు ఇక్కడ రాష్ట్రంలో ప్రజల్ని, రైతుల్ని, నిరుద్యోగుల్ని, ఆనాటి ఉద్యమకారుల్ని ఎంత ఇబ్బంది పెడుతూ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాలన చేస్తుందో, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సామాన్యుని నడ్డి విరుస్తూ, అధిక ధరల్ని పెంచుతూ, పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, గ్యాస్ కావచ్చు, వివిధ రకాల ఇబ్బందులు ఏవైతున్నాయో ప్రజలకు ఆ ప్రభుత్వం ద్వారా మేము అన్నింటినీ ప్రజలకు తీసుకుపోయే కార్యక్రమాన్ని ఈ నెల 26 నాడు షురు చేయబోతున్నాం. దాంట్లో భాగంగా మండల కేంద్రాల్లో ఉన్న గ్రామాలన్నింటిలో కమిటీలు వేసుకొని ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి పరిశీలకులుగా ఒక్కొక్కరిని పంపించే కార్యక్రమాన్ని కూడా పెట్టుకుంటామని తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.